ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. అన్నిటికీ కర్త ఈశ్వరుడే. గొడ్డలి కట్టెలను కొడుతుంది, అది గొడ్డలి గొప్పతనం కాదు. కలం గొప్ప గ్రంథాలను వ్రాస్తుంది, అది కలం గొప్పతనం కాదు. మనం గొప్ప గొప్ప పనులు చేస్తాం, అది మన గొప్పతనం కాదు. అన్నిటికీ కర్త అయిన ఈశ్వరునిదే ఆ గొప్పతనం. మనం కేవలం నిమిత్త మాత్రులం, ఈశ్వరుని చేతిలో పనిముట్లు అని భావిస్తూ సర్వకర్మలను కర్మఫలాలను ఈశ్వరుని యందే వదిలి భక్తుడు నిశ్చింతుడై ఉండాలి. ఒకరోజు కాశీ వెళ్ళే ట్రైన్ కదిలింది. ఆదరాబాదరాగా పరిగెత్తుకుంటూ ఒక పల్లెటూరు వ్యక్తి రెండు పెట్టెలను నెత్తి మీద పెట్టుకుని ఎలాగో శ్రమపడి రైలు ఎక్కాడు. అతడు రొప్పుతూ రోజుతూ చెమటలు పట్టి ఉన్నాడు. అటు ఇటు చూచి ఒక సీటు ఉంటే కూర్చున్నాడు. కూర్చుని తాను తెచ్చిన పెట్టెలను తన తలపై ఉంచుకుని ప్రయాణం చేస్తున్నాడు. పక్కనే కూర్చున్న వ్యక్తి ఈ పల్లెటూరు ఆసామిని అడుగుతున్నాడు, అయ్యా, ఆ పెట్టెలను ఎందుకు నెత్తి మీద పెట్టుకుని మోస్తున్నావు? నీ సీటు కింద పెట్టుకోవచ్చు కదా అన్నాడు. దానికి ఆ పల్లెటూరు ఆసామి అంటున్నాడా, బాబు, నేను నాకే టిక్కెట్ తీసుకున్నాను, వీటికి రైలు మోస్తుందో మోయలేదో తెలియదు కదా, అందుకే నేను మోస్తున్నాను అన్నాడట. దానికి ఆ వ్యక్తి అతడి అమాయకత్వానికి నవ్వి, నాయనా, నిన్ను నీ పెట్టెలను అన్నిటినీ ఆ రైలే మోస్తుంది. నీవు నెత్తి మీద పెట్టుకున్న వాటి బరువును రైలే మొయ్యాలి. ఎందుకు అనవసరంగా నెత్తిన పెట్టుకుని హైరాణ పడతావు? క్రింద పెట్టుకో, ఏం పర్వాలేదు అన్నాడు. అలాగే అన్ని భారాలు మోసేవాడు ఆ ఈశ్వరుడు. అనవసరంగా అహంకారాన్ని నెత్తిన పెట్టుకుని అన్నీ నేనే మోస్తున్నానని భ్రమపడుతూ ఉండరాదు. అన్నీ నా వల్లనే జరుగుతున్నాయి అనుకోరాదు. ఇదంతా ఒట్టి అహంకారం. ఈ అహంకారం అంతా వదిలితేనే భగవంతుని సాన్నిధ్యం లభించేది. కనుక కర్మలన్నింటినీ ఈశ్వరుని యందే విడిచిపెట్టాలి. అంటే ఈశ్వరుని స్మరిస్తూ కర్మలు ప్రారంభించు. ఈశ్వరుని స్మరిస్తూనే కర్మలను కొనసాగించు. ఈశ్వరుని స్మరణతోనే కర్మలను ముగించు. కర్మఫలాలను గురించి ఆలోచించకు. లభించిన దానిని ప్రసాద బుద్ధితో స్వీకరించు. నేను నిమిత్తమాత్రుణ్ణి అని భావించు. కర్త ఈశ్వరుడే అనే నమ్మకంతో ఉండు. ఏమి జరిగినా నిశ్చింతగా ఉండు. నేను చేస్తున్నాను, ఇది నా వల్లనే జరుగుతుంది అనే అహంకారాన్ని వదులు. ఈ అహంకారాన్ని వదలటమే కర్మలను ఈశ్వరునిలో సన్యసించటం. ఇలా సర్వకర్మలను ఈశ్వరునితో సన్యసించి ఈశ్వరుని ధ్యానమునే లక్ష్యంగా పెట్టుకోవాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.